క్రీస్తుపూర్వం ఎనిమిదవ శతాబ్దం అస్సూరు సామ్రాజ్యం అగ్రస్థానంలో ఉండేది. అస్సూరు రాజధాని Nineveh. ఈ Nineveh ప్రజలు ఇజ్రాయిలీలకు బద్ధశత్రువులు. వాళ్ళ క్రూరత్వం అమానుషం, వింటేనే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. అలాంటి చోటుకు వెళ్ళి దేవుని హెచ్చరిక చెప్పమని యోనాకి దేవుని యొద్ద నుండి పిలుపు వచ్చింది. యోనాకి అది అస్సలు నచ్చలేదు. ఎందుకంటే వాళ్ళు నిజంగానే మారు మనసు పొందితే దేవుడు వాళ్ళని క్షమించేస్తాడని యోనాకి భయం. శత్రువు బాగుపడడం ఎవరికి నచ్చుతుంది చెప్పండి? ప్రభునందు ప్రియులారా, తెలుగు బైబిల్ స్టోరీస్కి స్వాగతం. కథలోకి వెళ్తే యోనా ఒక మంచి ప్రవక్త, అలాగే దేవుని యొద్ద నుండి పారిపోయిన ప్రవక్తగా బైబిల్ చెబుతుంది. ఒకరోజు దేవుడు యోనాతో, యోనా, నువ్వు వెంటనే Nineveh మహాపట్టణానికి వెళ్ళు. అక్కడి ప్రజలు నా దృష్టికి బహుహేయంగా ఉన్నారు. వెళ్ళి దాని వ్యతిరేకతను బోధించమని ఆజ్ఞాపించాడు. ఇక్కడ అసలు చిక్కు ఏంటంటే, ఈ Nineveh జనాలు అంటే యోనాకి అస్సలు నచ్చదు. మనల్ని తిట్టి శత్రువుల ఇంటికి వెళ్ళి బుద్ధి చెప్పమంటే ఎలా ఉంటుంది? యోనా కూడా అలాగే అనుకున్నాడు. నేను వెళ్ళనుగాక వెళ్ళను అని నిర్ణయించుకుని నినివేకు వెళ్లాల్సిన యోనా దానికి పూర్తి వ్యతిరేక దిశలో ఉన్న తర్షీషుకు బయలుదేరాడు. అంటే దేవుడికి కనిపించకుండా పారిపోవాలని ఉద్దేశం. ఆయన లోకాన్నే సృజించిన దేవాది దేవుడు. ఆయన నుండి మనం ఎక్కడికి పారిపోగలం చెప్పండి? యోనా తర్షీషుకు వెళ్ళే ఓడ ఎక్కి హాయిగా నిద్రపోతున్నాడు. కానీ సముద్రంలో భయంకరమైన తుఫాను చెలరేగి ఓడ ఊగిపోసాగింది. అందరూ భయంతో వాళ్ళ వాళ్ళ దేవులను ప్రార్థిస్తూ ఉన్నారు. ఓడ బరువు తగ్గించాలని కొందరు సామాన్లు నీళ్ళలో పడివేశారు. కానీ ఏమాత్రం సముద్రం శాంతించట్లేదు. కానీ ఏమాత్రం ప్రయోజనం లేదు. కానీ యోనా మాత్రం ఏమీ తెలియనట్లుగా హాయిగా నిద్రపోతున్నాడు. ఓడ నావికుడు వచ్చి యోనాను లేపి, ఏమయ్యా, అందరూ చస్తుంటే నువ్వేంటి నిద్రపోతున్నావు అని అడిగాడు.
We must clear the port before the storm hits.
అప్పుడు యోనా మేల్కొని నావికులతో ఇలా అన్నాడు, నన్ను ఎత్తి ఈ సముద్రంలో పడేయండి, అప్పుడు సముద్రం మీకోసం నిమ్మలిస్తుంది.
ఏ తుఫాను నా వల్లే, ఇది దేవుని కోపం నాపై.
ఈ గొప్ప తుఫాను నా వల్లనే అని నాకు తెలుసు. దేవుని నుండి పారిపోయినందుకు అతను తన అపరాధ భావాన్ని అంగీకరించాడు. తుఫాను ఉగ్రరూపం దాల్చడంతో చూసి ఇక లాభం లేదని యోనాని నీళ్ళలోకి పడవేశారు. అంతే, ఒక్క సెకనులో సముద్రం శాంతించి కామైపోయింది, ఎవరో ఆగిపోమన్నట్లుగా. యోనా నీళ్ళలో పడగానే అంతా అయిపోయింది అనుకున్నారు. అసలు కథ ఇక్కడే మొదలైంది. దేవుడు ఒక పెద్ద తిమింగలం లాంటి చేపను పంపించి అది యోనాని ఒక్కసారిగా మింగివేసింది. యోనా కళ్ళు తెరిచి చూస్తే అప్పుడు చేప కడుపులో ఉన్నాడు. మూడు రోజులు మూడు రాత్రులు. అప్పుడు యోనాకు తను చేసిన తప్పు తెలుసుకుని, దేవా, నన్ను క్షమించు, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికే వెళ్తా అని ప్రార్థన చేశాడు.
దేవా, నన్ను క్షమించు. నేను నేను
యోనా పశ్చాత్తాపం చూసిన దేవుడు ఆ చేపకు ఆజ్ఞ ఇచ్చి అది యోనాని ఎక్కడికి తీసుకువెళ్ళాలో అక్కడికి వెళ్ళి యోనాని కక్కివేసినట్లుగా బైబిల్ చెబుతుంది. ఇక యోనా ఏమాత్రం ఆలస్యం చేయకుండా నినెవె పట్టణానికి బయలుదేరాడు. వెళ్ళి, జనులారా, మీరు మారకపోతే దేవుడు ఈ నగరాన్ని నలభై రోజుల్లో నాశనం చేయబోతున్నాడని హెచ్చరించాడు. ఫలితంగా నగరం పశ్చాత్తాపడింది. యోనా ఏమనుకున్నాడంటే, వీళ్ళు వినరు, దేవుడు వీళ్ళ నాశనం చేయబోతున్నాడని అనుకున్నాడు. కానీ తక్షణ విశ్వాసం మరియు పశ్చాత్తాపం గొప్ప వారి నుండి చిన్నవారి వరకు నినెవె వాసులు తీర్పు సందేశాన్ని వెంటనే విశ్వసించారు. రాజు తన సింహాసనం నుండి దిగి తన రాజవస్త్రాలను తీసివేసి గోనెపట్ట కప్పుకుని నిజమైన పశ్చాత్తాపాన్ని ప్రదర్శించడానికి బూడిదలో కూర్చున్నాడు. మనుషులు లేదా జంతువులు తినకూడదని లేదా త్రాగకూడదని ఆదేశిస్తూ కఠినమైన శాసనం జారీ చేశాడు. రాజు ప్రతి ఒక్కరూ తమ హింసాత్మక చర్యలను మరియు చెడు మార్గాలను ఆపమని ఆజ్ఞాపించాడు. దేవుడు తన తీవ్రమైన కోపం నుండి తమను విడిచిపెడతాడని ఆశించి ప్రజలు దేవునికి మొరపెట్టారు. దేవుడు నినెవె ప్రజల పశ్చాత్తాపాన్ని చూశాడు మరియు వాగ్దానం చేయబడిన నాశనాన్ని వారిపైకి తీసుకురాకూడదని ఎంచుకున్నాడు. దేవుడు చాలా మంచివాడు కదా, వాళ్ళ మారు మనసు చూసి వాళ్ళని శిక్షించకుండా క్షమించేశాడు. అయితే ఇక్కడ యోనాకు మళ్ళీ కోపం వచ్చింది. చూసావా దేవా, వీళ్ళు మారిపోతారని నువ్వు క్షమిస్తావని నాకు ముందే తెలుసు, అందుకే నేను రాలేదు అని అలిగాడు. అప్పుడు దేవుడు యోనాకు ఒక చిన్న మొక్క ద్వారా ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పాడు. అదేంటంటే, అప్పుడు దేవుడు ఒక మొక్క పెరగడానికి కారణమయ్యాడు. ఆ మొక్క నీడను యోనాకు చల్లగా అనిపించింది. ఆ మొక్క వల్ల యోనా చాలా సంతోషించాడు. కానీ మరుసటి రోజు ఉదయం దేవుడు ఒక పురుగును పంపాడు. ఆ పురుగు మొక్కను తిన్నది. మొక్క ఎండిపోయింది, మళ్ళీ నీడపోయింది. ఎండ వేడి, తూర్పు గాలి యోనాను మూర్ఛపోయేలా చేసింది. మరియు అతను మళ్ళీ మరణాన్ని కోరుకున్నాడు. నేను బ్రతకడం కంటే చనిపోవడం మంచిది అని అన్నాడు. అప్పుడు దేవుడు, యోనా, నీకు సంబంధం లేని చిన్న మొక్క ఎండిపోతేనే నువ్వు అంత బాధపడుతున్నావు కదా, మరి ఇక్కడ వేల మంది నా ప్రజలు ఉన్నారు, వాళ్ళంటే నాకు ప్రాణం కాదా? వాళ్ళు బాగుపడాలని నేను కోరుకోకూడదా అని అడిగాడు. అప్పుడు యోనా బదులు చెప్పలేదు. నా సహోదరులారా, ఈ కథలో నీతి ఏంటంటే, దేవుని నుండి పారిపోవడం అసాధ్యం. అలాగే ఎదుటివారు మన శత్రువులైనా వాళ్ళు మారాలని కోరుకోవడమే నిజమైన ప్రేమ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ బైబిల్ స్టోరీతో కలుద్దాం. God bless.